Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 19వ తేదీ జూన్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు 80 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకటం జరిగింది. 80 rupees to 320 rupees. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 80 రూపాయల నుంచి ప్రారంభమై 320 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 80 rupees to 320 rupees top price in Kolar tomato marketed. Next Chintamani market విషయానికి వస్తే 14 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై 280 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 280 rupees top price in Chintamani tomato marketed. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 250 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 250 rupees top price in Vaddipalli tomato marketed. Next ఇంకా బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 210 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 210 rupees top price in Bagepalli tomato marketed. Next ఇంకా Anantapuram మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 240 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 240 rupees top price in Anantapuram tomato marketed. Next ఇంకా పలమనేరు మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 200 రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 200 rupees top price in Palamaner tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో 150 రూపాయల నుంచి ప్రారంభమై 400 రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకటం జరిగింది. 150 rupees to 400 rupees top price in Madanapalle tomato marketed. Next ఇంకా Kalakada మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 250 రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకటం జరిగింది. 50 rupees to 250 rupees top price in Kalakada tomato marketed. Okay friends, ఇవి ఈరోజు అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.